సో పేపర్ టూ ఏముందండి అందరికీ? జనరల్గా హిస్టరీ, నెక్స్ట్ పాలిటీ, సొసైటీ. ఇంచుమించుగా ఏపీలో కూడా ఇంతే ఉంది కదా, కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ హిస్టరీ, పాలిటీ, సొసైటీ. హిస్టరీ తీసుకోండి. ఏం హిస్టరీ ఉంది ఇక్కడ సిలబస్లో? Indian history and Telangana history, regional history, అంతే కదా. హిస్టరీ చాలా కష్టంగా ఫీల్ అవుతాం మనం కదా, వామ్మో ఇయర్స్ వార్స్ ఈ పంచాయతీ ఉంటుంది అనుకోండి హిస్టరీ. కానీ హిస్టరీని ఒక స్టోరీ లాగా చదువుకోవాలి. ఏంది హిస్టరీ అంటే? ఏంటండి హిస్టరీ అంటే? మనకు కూడా హిస్టరీ ఉంటుంది కదా, చెప్పుకోలేని హిస్టరీ ఉంటుంది. మన ఫ్యామిలీకి ఒక హిస్టరీ ఉంటుంది. మనకి ఎంత హిస్టరీ తెలుసు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటే మన అన్న అక్క చెల్లో కదా, మన అమ్మ నాన్న, వాళ్ళ అమ్మ నాన్న, అంతే కదా మనకు తెలిసింది. ఇంకా వీలైతే వీళ్ళు ఉన్నట్టు తెలుసు, అంతకన్నా ఏం తెలియదు. మన ఫాదర్స్ వాళ్ళ వాళ్ళ చైల్డ్హుడ్ ఎట్లా గడిచిందో మనకు తెలియదు, మన అమ్మమ్మ తాత నానమ్మ ఎట్లుంటారో తెలియదు, అంతకుముందు అసలు ఏముందో తెలియదు. అంటే మనకు ఒక త్రీ జనరేషన్ తెలుసు అంతే. మన జనరేషను, మన ముందు జనరేషను, వాళ్ళ ముందు జనరేషన్ గురించి ఉన్నారని తెలుసు అంతే. ఒకవేళ ఉన్న వాళ్ళతో మనం మాట్లాడడం అదంతా మన వేరే పంచాయతీ. అంటే ఒక త్రీ జనరేషన్. కానీ ఒక కంట్రీకి ఒక ప్లేస్కి ఎంత హిస్టరీ ఉంటుంది?